అరవై ఏళ్లుగా మానవ చరిత్ర చూడని అతిపెద్ద అగ్ని ప్రమాదం ఇది. ఇరవై నాలుగు గంటలుగా అక్కడి భారీ భవంతులు తగలబడుతూనే ఉన్నాయి. అత్యంత సాహసోపేతంగా ప్రాణాలకు తెగించి ఫైర్ ఫైటర్లు పోరాడుతున్నా, ఎంతటి శ్రమ కోరుస్తున్నా అక్కడి మంటలు మాత్రం ఆరడం లేదు. ఇప్పటివరకు యాభై ఐదు మంది ఈ ఘోర అగ్ని ప్రమాదంలో సజీవ దహనమైపోయారు. ఇంకా రెండు వందల ఎనభై ఏడు మంది ఆచూకీ తెలియడమే లేదు. హాంకాంగ్లో జరిగింది ఈ ఘోరం. హాంకాంగ్లోని తైపీలో ఉన్న ప్రఖ్యాత వాంగ్ఫోక్ హైరైజ్ అపార్ట్మెంట్లో ఈ ఘటన జరిగింది. అక్కడి భవంతుల్లో అంటుకున్న చిన్నపాటి మంటలు పెద్దవై ఏడు భారీ భవంతుల సముదాయం మొత్తానికి అంటుకోవడంతో ఈ ఘోరం సంభవించింది. ఈ అపార్ట్మెంట్స్లో నివసిస్తున్న వారిలో ఎక్కువ మంది పెద్ద వయసు వారే కావడంతో ఏం జరిగిందో తెలుసుకునే లోపే వాళ్ళలో చాలామంది ప్రాణాలు కోల్పోయినట్లు భావిస్తున్నారు. అధికారిక లెక్కల ప్రకారం ఇప్పటివరకు యాభై ఐదు మంది చనిపోయినట్లు నిర్ధారించిన ఇరవై నాలుగు గంటలుగా మండుతున్న మంటలు పూర్తిగా చల్లారి ఆ పొగ తగ్గితే తప్ప మొత్తం మృతుల సంఖ్య ఎంతుందో చెప్పలేమంటున్నారు అధికారులు. రెండు వందల ఎనభై ఏడు మంది ఆచూకీ దొరక్కపోవడంతో ఈ ప్రమాదం ఎంతమందిని బలి తీసుకుందో ఊహిస్తేనే వణుకు పుడుతోంది. అపార్ట్మెంట్ గ్రిల్స్కి వెదురు బొంగులతో చేసిన డెకరేషన్ కారణంగానే అత్యంత వేగంగా మంటలు వ్యాపించినట్లు తెలుస్తోంది. ఈ కన్స్ట్రక్షన్స్కి కారణమైన నలుగురు వ్యక్తులను పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇది నిజంగానే ప్రమాదమా లేదా ఏదైనా కుట్ర కోణం దీని వెనక దాగుందా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.